హలో అండి, ఈ రోజు అయితే మా ఓనర్ వాళ్ళు దంపత తాంబూలం నోము అయితే ఇంట్లో చేసుకున్నారనమాట. వైశ్యులు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇలాంటి నోములు ఎక్కువగా ఉంటాయి కదా, వాళ్ళకైతే ఈ నోముల కోసం ఎక్కువగా తెలుస్తూ ఉంటది, మనకైతే అసలేం తెలియదు. ఈ దంపత తాంబూలం నోము అంటే ఇది చిత్రగుప్తుడి నోములో ఒక భాగము. ప్రతి సంవత్సరము కూడా చిత్రగుప్తుడి నోము నోచిన వాళ్ళు ప్రతి సంవత్సరము ఒక్కొక్క నోము నోస్తూ ఉంటారు. అందులో ఈ దంపత తాంబూలం నోము ఒకటి. ఈ సంవత్సరం మొత్తము ఈ నోము పట్టిన వాళ్ళు రోజుకి ఒక దంపతుల చొప్పున తాంబూలం అయితే ఇస్తూ ఉంటారనమాట. అలా సంవత్సరం అంతా 365 రోజులు అయ్యాక ఫైనల్ డే ఈ విధంగా మండపాన్ని ఏర్పరచుకొని ఇంకా అన్ని తాంబూలంకి సంబంధించి అన్ని వస్తువులు తెచ్చుకొని ఇంకా పూజారిని పిలిచి ఇంట్లో అయితే పూజ చేసి ఆ దంపత తాంబూలం పూజ అయితే పూర్తి చేస్తారు. అండ్ ఇంకేదైనా పూజ పట్టాలనుకుంటే నోము కథ చదివి ఇంకా ఆ పూజనైతే పడతారనమాట. నెక్స్ట్ పూజకైతే రెడీ అవుతారు. ఇలా ఈ విధంగా చేయటము నేను చూడటము ఇదే మొదటిసారి. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. చిన్నపాటి మ్యారేజ్ చేసినట్టు అనిపించింది. షష్టి పూర్తి అలా చేస్తారు కదా, అదే విధంగా ఇది కూడా అదే విధంగా అనిపించింది అనమాట. చాలా బాగా గ్రాండ్గా సెలబ్రేట్ చేశారు. ఈ పూజ చేసేటప్పుడు నేనైతే మిస్ అయిపోయానని చాలా బాధపడ్డాను. ఎందుకంటే అంతకు ముందు మేము నర్సనపేటలో ఉన్నప్పుడు ఈ ఓనర్ వాళ్ళ ఇంట్లో ఉండేవాళ్ళమి. చాలా ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళు, ఒక ఫ్యామిలీ మెంబర్లా నన్ను చూసుకునేవాళ్ళు. కాళ్ళు కడగడం అయ్యాక వైశ్యాస్లో ఇలా జంజలు ఉంటాయి, ఇవైతే వేసుకున్నారనమాట. ఇంకా వాళ్ళ అల్లుడైతే తనకేశారు. అండ్ ఈ కార్యక్రమం అంతా చూసినప్పుడు నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే మనకి పెళ్ళయ్యేటప్పుడు మన అమ్మ నాన్న మన అల్లుళ్ళకి అందరికీ ఈ విధంగా అన్ని పెడుతూ ఉంటారు కదా, అదే ఫీలింగ్ ఇక్కడైతే నాకు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇక్కడ అన్నీ కూడా వాళ్ళ అల్లుడు చేతుల మీదుగా, తన అల్లుడు కూతురు చేతుల మీదుగా ఆ తల్లిదండ్రులు అందుకుంటున్నారనమాట. చాలా హ్యాపీ అనిపించింది నాకైతే చూడటానికి. ఇక్కడ వాళ్ళు తీసుకొచ్చిన బట్టలు, చెప్పులు, ఇంకా సెంట్ బాటిల్స్, పౌడర్, ఇంకా సున్నా ప్రతిదీ కూడా, ఆకులు, చెక్కలు, పసుపు కుంకుమలు, పౌడర్ డబ్బాలు, ఇంకా స్టిక్కర్స్ ఈ విధంగా అన్ని పెట్టుకున్నారు. వాళ్ళ అమ్మగారికి అయితే మా ఓనర్ ఆవిడ బంగారపు గాజులు అయితే చేయించి వేశారనమాట. చాలా బాగున్నాయి కదా. చెప్పుకోవడం కాదు కానీ ఇంకా ఆయన అయితే మాత్రం ఆవిడకి చాలా సపోర్టివ్ అనమాట. ఎవరుంటారండి ఇలా అల్లుళ్ళు ఇలా బంగారం ఇవ్వడం అంటే ఎవరు ఎవరు అటు నుంచి మనం తీసుకుని రావడమే కానీ ఇటు నుంచి అయితే మాత్రం ఏ అల్లుడు కూడా అలా పెట్టడు. అందులో మా ఓనర్ అయితే చాలా అదృష్టవంతురాలని చెప్పొచ్చు. ఎందుకంటే ప్రతిదీ కూడా ఆయన స్పోర్టివ్గా సపోర్టివ్గా ఉంటారు ఆవిడకైతే. ఇక్కడ కార్యక్రమం అంతా చూస్తుంటే ఒక మినీ పెళ్లి చేస్తారు కదా, అదే విధంగా మొత్తం పూజలంతా చేశారు. పూజ కంప్లీట్ అయ్యాక ఇంక వచ్చిన వాళ్ళకి తాంబూలం అంతా సమర్పించి ఇంక భోజనాలు అయితే అక్కడ పెట్టారనమాట. అండ్ నేను ఇక్కడ బాగా మిస్ అయిపోయాను, ఎందుకంటే మేము పైన ఉండేవాళ్ళం కదా, ఇంకా వీళ్ళ ఫ్యామిలీలో నేను ఒక్కదానిలా మిక్స్ అయిపోయేదాన్ని అనమాట. అయినప్పటికీ కూడా వాళ్ళైతే నన్ను అసలు మర్చిపోలేదు, ఎప్పటికీ కూడా ప్రతిదీ కూడా నాతో షేర్ చేసుకుంటూ ఉంటారు. మీలో ఎంతమందికి ఈ దంపత తాంబూలం నోమంటే తెలుసో నాకు అయితే తప్పకుండా కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ అయితే చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. Thank you for watching అని నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. Thank you, bye bye.